హాయ్ అండి అందరికీ, welcome to my channel home cooking double seven అండి. అలాగే గార్డెనింగ్ కూడా చేస్తున్నాను. ఆ వీడియోస్ కూడా కొన్ని పెట్టాను, చూసారండి. నేనైతే కారపు బూందీ చేశాను. దాని యొక్క పద్ధతి అలాగే కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను చూడండి. రెండు కప్పులు శనగపిండి తీసుకున్నానండి నేను. చూసారు కదండి, రెండు కప్పులు అనమాట. ఇంకో కప్పు రైస్ ఫ్లోర్ అండి, అదే మనం బియ్యం పిండి అంటాం కదండి. రెండు కప్పులు శనగపిండి, అలాగే ఒక కప్పు వచ్చేసి బియ్యం పిండి, ఒక కప్పు వచ్చేసి ఒక హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళు, ఒక హాఫ్ కప్పు వచ్చేసి పుట్నాల పప్పు అండి. అదే మనం వేపుడు పప్పు అంటాం కదండి. ఇక్కడ చిటికెడు వంట సోడా, అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకున్నానండి నేనైతే. చక్కగా ఆ వంట సోడా మీకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేయచ్చు, వేసుకోకపోయినా కూడా చక్కగా గుల్లగా బాగుంటుందండి. చూడండి, చక్కగా ఈ యొక్క శనగపిండి, బియ్యం పిండి, కొద్దిగా సాల్ట్, చిటికెడు వంట సోడా ఇవన్నీ వేసేసుకుని చక్కగా బాగా పిండి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా చక్కగా మనకి ఆ పిండిలో గడ్డలు అనేవి ఉంటాయి కదండి, అవి లేకుండా చక్కగా ఒకసారి ఆ పొడి పొడిగా ఉన్నటువంటి పిండిని మనం చక్కగా ఆ సాల్టు అలాగే వంట సోడా కలిసే విధంగా చక్కగా మనం ఈ విధంగా కలుపుకోవాలండి. చక్కగా అలా కలుపుకున్న తర్వాత మనకి సరిపడినన్ని వాటర్ అండి చూసుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలన్నమాట. చక్కగా అలా పోసుకుంటే చక్క మనకి ఆ యొక్క మరి బూందీకి కావాల్సినటువంటి పిండి అనేది చక్కగా బాగా రెడీ అయిపోద్ది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొద్దిగా మనం వాటర్ అనేది పోసుకోవాలి. నేనైతే ముందుగానే కొంచెం లైట్గా వాటర్ అనేది కొద్దిగా ఒక రెండు స్పూన్లు ఎక్కువ పోసానండి. అలా కాకుండా చక్కగా మనం మరీ జారుగా కాకోకుండా మరీ గట్టిగా కాకోకుండా మధ్య రకంగా కలుపుకోవాలండి. ఎందుకంటే కార బూందీ అనేది మనకి ఆ యొక్క కార బూందీ అనే గెరిట్లు ఉంటాయి కదా, చక్కగా దానిలో మనకి చక్కగా ఆ పిండి అనేది కింద జారడానికి చక్కగా అనుకూలంగా బాగా ఉంటుందండి. నేనైతే రెండు స్పూన్లు వాటర్ అయితే నాకు ఎక్కువ అయిందనమాట. అలా కాకుండా మీరైతే చక్కగా మధ్య రకంగా కలుపుకుంటే ఎంతో బాగుంటుందండి. ఈ విధంగా కలిపినా కూడా చక్కగా ఆ యొక్క బూందీ అనేది బాగానే వచ్చిందండి. ఇంకా బాగా రావాలని నేను చెప్తున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా కలపొద్దు, అలా కలిపినా కూడా బాగానే వచ్చిందండి. ఏమనుకోవద్దండి, ఎన్నిసార్లు చెప్తున్నానండి. మీరు చేసేది చక్క బాగా రావాలని మంచి ఉద్దేశంతో చెప్తున్నాను. ఏది ఏమైనప్పటికీ మొదటిసారిగా నా వీడియో చూస్తున్నటువంటి వారు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా పద్ధతి నా విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేయండి. నేను చేసినటువంటి కారబూందీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే కనుక అది మీరు కామెంట్ రూపంలో తెలియచేయచ్చండి. చూడండి, నేను ఏ గెరిటలు తీసుకున్నానో ఇవి తీసుకున్నానండి. నేను ఇవి తీసుకోవడం వల్ల ఏమైందంటే మధ్యలోని చక్కగా రంధ్రాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల చిక్కగా చిక్కగా చిక్క చిక్కగా పడిపోయిందనమాట. ఆ ఉండలు అనేవి బాగా, ఎందుకంటే పిండి అనేది మధ్య రకంగా కలపాలి అని చెప్పాను కదండి. నేను కలిపింది కొద్దిగా రెండు స్పూన్లు వాటర్ ఎక్కువైంది అని చెప్పాను కదండి, అందుకే ఈ విధంగా వచ్చింది. అలాగే ఈ గెరిటలు అనేవి పైన ఎక్కడో ఉన్నాయండి. నేనైతే నాకు లేట్ అయిపోతుంది, పిల్లలు వచ్చేస్తారనే ఆ యొక్క విషయంలోనమాట, వస్తారనే తొందరపడతనంతో నేనైతే ఈ గెరిటలు వాడానండి బూందీ వేసుకోవడానికి. మీ దగ్గర అయితే చక్కగా ఆ బూందీ గెరిటలు ఉంటే కనుక చక్కగా మంచిగా వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారండి, కానీ బూందీ అనేది ఎంతో మంచి క్రిస్పీగా ఉందండి, టేస్ట్ కూడా ఎంతో బాగుంది. మనకి చక్కగా మంచి శనగపప్పులు చక్కగా మిల్లులో ఆడించినటువంటి శనగపప్పు అన్నది ఆ పిండి చక్కగా, అందుకే ఎంతో టేస్ట్గా ఉందండి. సాధారణంగా కొంతమంది అయితే షాప్లోనైతే దానిలో కల్తీ కలు కలుస్తుందన్నమాట మొక్కజొన్న పిండి, అలాగే ఈ యొక్క శనగపిండి రెండు కల్తీ అమ్ముతున్నారు. అలా కాకుండా చక్కగా మనకి మంచిగా ఉండాలి అనుకుంటే కనుక చక్కగా మనం మిల్లులో శనగపప్పు చక్కగా రెండు మూడు కేజీలు కొనేసుకుని మిల్లు పట్టించేసుకుంటే చక్కగా మనకి ఎంతకాలమైనా అది నిల్వ ఉండేలా పెట్టుకుని అన్ని రకాల వంటలు చేసుకోవచ్చు. చక్కగా మైసూర్ పాక్ అని, చక్కగా పకోడీ అని, అలాగే చక్కగా మనకు కావాల్సినటువంటి పిండి పదార్థాలు ఏవైనా వండుకోవచ్చు అనమాట. చూసారు కదండి, కారబూందీ అనేది చక్కగా ఈ విధంగా వచ్చిందండి. తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దండి. లైక్ చేయడం అంటే చక్కగా అది మీకు నచ్చిందో నచ్చలేదని తెలియచేయడమే కదండి లైక్ అంటే. తప్పకుండా లైక్ చేయండి మర్చిపోకుండా. కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతవరకు ఎంతోమంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ వచ్చారు, మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. చూసారు కదండి కారపూస చక్కగా ఎలా బాగుందో. కారపూస అంటే మళ్ళీ వేరే మీనింగ్ వచ్చేద్ది, అలా కాదు, కారబూంది. పూస అంటే చిన్నగా సన్నగా ఉంటుంది కదండి, ఏది ఏమైనప్పటికీ ఇలా చెప్తున్నాను. చూసారండి ఎంత మంచి క్రిస్పీగా ఉందండి, క్రంచీగా ఉంది, చక్కగా గుల్ల గుల్లగా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే ఎంతో బాగుంది. మేమైతే ఎప్పుడైనా ఒక్కొక్కసారి షాప్లో తీసుకుంటామండి, దానిలో ఎక్కువగా సాల్ట్ అనేది ఎక్కువ వేసేస్తూ ఉంటారు. మనమైతే చక్కగా ఇంటిలోనైతే తక్కువ వేసుకుని తింటే మంచిది. ఉప్పు అనేది ఎక్కువగా తినకూడదండి, హెల్త్కి అంత మంచిది కాదు. అలాగే వాళ్ళు షాపులో మనకి చక్కగా పిండి వంటలు అయితే చేస్తారు, కానీ బాగా డీప్ ఫ్రై చేసినటువంటి ఆయిల్ని ఎక్కువగా వాడిందే వాడుతూ ఉంటారనమాట. నేనైతే ఒకసారి రెండు సార్లు మాత్రం తప్ప ఇంకా ఎక్కువ వాడమండి. ఎందుకంటే అన్నిసార్లు మనకి డీప్ ఫ్రై చేయడం వల్ల హెల్త్కి అసలు మంచిది కాదండి. అందుకోసమే చెప్తున్నాను, ఏమైనప్పటికీ కూడా ఇంటిలోనే చేసుకుని తినడం వల్ల ఆరోగ్యానికి అందరికీ, పిల్లలకి పెద్దలకి కూడా ఎంతో మంచిదండి. చూసారు కదండి, చక్కగా మనం దీనిలో తాలింపు దినుసులు వేసుకుంటాం. తాలింపు అంటే మళ్ళీ వేరే అనుకుంటారు. చక్కగా మనం కరివేపాకు, వేరుశెనగ గుళ్ళు, అలాగే వేపుడు పప్పు, వెల్లుల్లిపాయలు వేస్తాం కదండి, అవండి. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఎక్కువగా వేరుశెనగ గుళ్ళు వేస్తున్నాను. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా, ఆంటీ గారు, పిల్లలు అందరూ కూడా ఎక్కువగా వేరుశెనగ గుళ్ళు దానిలో చక్కగా కార బూందీలు ఎక్కువగా వేరుకుని తింటూ ఉంటారనమాట. అందుకోసం మీకు ఈ రోజైతే నేను ఇంట్లోనే చేస్తాను కాబట్టి చక్కగా మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు అనమాట. అలాగే ఎక్కువగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అనేది ఎక్కువగా తరచుగా ఒక నాలుగైదు సార్లు ఎక్కువ వాడకూడదండి. రెండు సార్లు మాత్రమే వాడాలి మన ఇంటిలోని. బయట అయితే వాళ్ళు ఎక్కువగా వాడిందే వాడుతూ ఉంటారు, హెల్త్ పరంగా మంచిది కాదని మరొకసారి చెప్తున్నానండి. చూసారు కదండి, చక్కగా వేరుశెనగ గుళ్ళు చక్కగా బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా చక్కగా బాగా ఫ్రై చేసేసుకుంటే చక్క మన నోటికి బాగా క్రంచీ క్రంచీగా చక్క బాగా తినడానికి బాగుంటాయి కదండి. అలాగే హెల్త్కి కూడా మంచిది, మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఇక్కడ వెల్లుల్లిపాయలు బాగా కచ్చాపచ్చా దంచుకున్నాను నేను, చక్కగా అవి కూడా తాలింపులో వేసేస్తున్నాను అనమాట. కరివేపాకు చూసారు కదండి, నేను ఎంత తీసుకున్నానో. కరివేపాకు ఎంత తింటే అంత మంచిదండి మన తలకి. అలాగే మన తల వెంట్రుకలు బాగా పెరుగుతాయి. మనం తీసుకునే ఆహార పదార్థాలు, పిండి వంటలు ఏవైనా కూడా చక్కగా అరుగుదలకి మంచిది, మన కంటికి మన శరీరానికి ఎంతో మంచిదండి. ఇక్కడైతే నేను వేరుశెనగ గుళ్ళు, వేపుడు పప్పు చక్కగా అలాగే వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటూ వచ్చాను. తర్వాత లాస్ట్లో అయితే కరివేపాకు వేసుకుంటారండి. అసలు మొదటిసారిగా నేను ఈ రోజంతా భయంకరంగా వర్షం వచ్చిందనమాట మా ఏరియాలోని. అందుకోసమే నేనైతే చక్కగా కారపూస తింటే బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే వర్షం వచ్చినప్పుడు కారం కారంగా ఉండే పిండి పదార్థాలు తినాలనిపిస్తుంది కదండి, అందుకోసమే నేనైతే ఈ విధంగా చేస్తూ వచ్చాను. చూసారు కదండి, కరివేపాకు నేనైతే ఎంత వేసానో, ఎంత తింటే అంత మంచిదండి. తప్పకుండా ఈ యొక్క కార బూందీ అనేది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, లైక్ చేయండి. మీరు కూడా చక్కగా ఇంటిలోనే, బయట కొనకుండా చక్కగా ఇంటిలోనే ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఎంతైనా కానీ ఆలస్యమైనప్పటికీ కూడా చక్కగా మన ఇంట్లో చేసుకొని తినడం వల్ల ఎంతో మంచిదండి ఆరోగ్యపరంగా. చూసారు కదండి, చక్కగా ఈ విధంగా నాకైతే రెడీ అయిపోయింది. చక్కగా లాస్ట్లో నేనైతే కొద్దిగా ఒక్క స్పూన్ వచ్చేసి కారం వేసానండి. కొద్దిగా ఒక్క హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుని చక్కగా ఈ విధంగా కలిపేసుకుంటున్నానండి. చక్క బాగా నాకైతే సరిపడగా నాకు కారం కొద్దిగా వేసాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా తినరు కాబట్టి, మన ఇంట్లోది కాబట్టి చక్కగా ఈ విధంగా చేశాను. నాకైతే ఎంతో హ్యాపీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా పిల్లల కోసం చక్కగా స్నాక్స్ బాక్స్లోని పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి వారికి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలం అంతట్లో చక్కగా క్రంచీగా క్రిస్పీగా మనం కార బూందీ చేసుకుని తింటే ఎంతో మంచిది. ఇంకా ఎన్నో రకరకాల పిండి వంటలు ఉన్నాయి, మీరు కూడా చేసుకుని తినండి. అలాగే ఆశీర్వాద్ బెల్లం గవ్వలు చేశానండి. ఎంతోమంది వీడియో చూశారు కానీ లైక్ చేయలేదు. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.